హాయ్ అండి, ఏం పేరు మీ పేరు?
హాయ్, నా పేరు గోపి అండి.
ఏ ఏరియా సార్?
ఇక్కడ ఆనందపురం అండి.
ఓకే సార్, విశాఖ కేంద్రంగా ఇప్పుడు గూగుల్ సంస్థ భారీగా డేటా సెంటర్ని అయితే ఏర్పాటు చేయబోతోంది. రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దుకోబోతోంది. నిజంగా గూగుల్ డేటా సెంటర్ ఇక్కడ ఏర్పాటు అవడం మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇది యాక్చువల్గా ఒక మాటలో చెప్పాలంటే చాలా అదృష్టం అండి. ఈ ఈ విశాఖ జిల్లా కానీ ఇంచుమించు ఉత్తరాంధ్రకు చాలా అదృష్టమైన పరిణామం అండి. ఎందుకంటే ఇది ఎక్కడ ఏ రా ఏ కంట్రీలో లేనిది అమెరికా నుండి ఫస్ట్ టైం వచ్చి బయట పెట్టడం, అది మన విశాఖ రావడం చాలా అదృష్టంగా మనం భావిస్తున్నాం. ఎందుకంటే రానున్న తరంలో కాలేజ్ చుట్టూ ఇంజనీరింగ్ కాలేజీలు చాలా ఉన్నాయి. కనీసం ఒక సుమారు ఒక ఇరవై ముప్పై కాలేజీలు దగ్గరలో ఉన్నాయి. కాకుండా చుట్టుపక్కల అదర్ డిస్ట్రిక్ట్ లో ఉన్న కాలేజీలు అంటే చాలా ఉపయోగకరం. ఉద్యోగపరంగా అవ్వచ్చు. మనం ప్రత్యేకంగా ఇప్పుడు అమెరికాతో ఉన్న అమెరికాతో మనకు ఉన్న సంబంధాలు సరిగా లేకపోవడం కారణం ఇది చాలా ముఖ్యంగా మా చుట్టుపక్కల వాళ్ళు అమెరికాలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది అక్కడ ఉండి ఇబ్బంది పడుతున్నారు.
ఓకే,
అక్కడికి వెళ్ళే అవకాశం లేకుండా అదే జీతాలతో అదే ఉపాధి కల్పించుకున్నట్టు ఇక్కడ అవకాశం కల్పించడం చాలా మన ఈ ఈ ఏరియాకి అంతటికి మన విశాఖ జిల్లా ఉన్న చుట్టుపక్కల చాలా అదృష్టం అండి.
అంటే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే విశాఖ జిల్లాకు చెందినటువంటి కొంతమంది గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు కూడా ఉద్యోగ అవకాశాల కోసం వారు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగ అన్వేషణలో బిజీగా ఉండేవారు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కాబోతోంది. అలాగే టీసీఎస్ కూడా ఇక్కడ డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతోంది. సిఫీ సిఫీ కూడా ఇక్కడ డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతుంది. కొన్ని కార్పొరేట్ సంస్థలతో పాటుగా మరికొన్ని సాఫ్ట్వేర్ సంస్థలు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టబోతున్నాయి. రాబోయేటువంటి రోజుల్లో కొన్ని లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు అయితే ఇక్కడ లభించబోతూ ఉన్నాయి. నిజంగా మీ పిల్లలు మీ దగ్గరే ఉంటూ ఇక్కడే ఉద్యోగం చేసుకుంటే ఆ పరిస్థితి ఉంటే ఎలా అనిపిస్తుంది అసలు మీకు?
చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మా అబ్బాయి ప్రజెంట్ ఎంబీఏ చేయడానికి జర్మనీ వెళ్ళాడండి. ప్రస్తుతం జర్మనీ ఉన్నాడు మా అబ్బాయి. మొన్న వన్ మంత్ అయింది వెళ్ళి. అదే ఇక్కడ ఈ అవకాశాలు ఉంటే మనం ఎందుకు వెళ్తున్నాం? ప్రత్యేకంగా ఒక సంపాదన కోసం, ఒక అక్కడ డాలర్స్ లో ఉంటుంది కాబట్టి శాలరీ ఎక్కువ వస్తున్న ఉద్దేశంతో జర్మనీ పంపించాం. జర్మనీ ఎంబీఏ చదవడానికి మొన్నే పంపించాం, నెల రోజులు అయిందండి. అదే ఇక్కడ ఈ కాలేజ్ కానీ ఇటువంటి బెనిఫిట్స్ గూగుల్ కానీ ఉంటే ప్రాజెక్టులన్నీ ఇక్కడ రావడం జరుగుతుంది కాబట్టి మనకు చాలా అదృష్టం ఉంది. మనం చేయడం చాలా అదృష్టం. ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది నాకైతే, చాలా హ్యాపీగా ఉందండి.
ఓకే
ఎందుకంటే ఇక్కడ ఈ నారా లోకేష్ గారి నాయకత్వంలో నారా లోకేష్ గారి నాయకత్వంలో తర్వాత హరిరాలు నారా లోకేష్ గారి నాయక నాయకత్వంలో జరిగింది. తర్వాత మోడీ గారు సపోర్ట్ చేయడం, పవన్ కళ్యాణ్ ఉండి మధ్యలో జరిపించడం, అందరూ ఆ కాంబినేషన్ చాలా బాగుంది.
ఓకే
అందరూ ఒకరు టెక్నికల్ గా ఆలోచించిన, ఆయన విద్యా విద్యావేత్త కాబట్టి ఆయన టెక్నికల్ గా ఆలోచించిన, లేదా ఈయనైతే ఆ, అధ్యక్ష పరంగా, అదే అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ మోడీ గారు కానీ చాలా చక్కగా చేస్తున్నారు. తర్వాత ఇది చాలా బాగుందండి. ఇది రావడం చాలా మంచి పరిణామం. దీని మీద లేనిపోని వదంతులు చెప్తున్నారు, డేటా సెంటర్ రావడం వల్ల ఇబ్బందులు ఉంటాయి, లేదా మరి మిగిలిన సెంటర్లు ఉన్నాయి వాళ్ళు ఇబ్బంది పడకూడదా, వాటర్ ఉండాలి, లాస్ అవుతారు ప్రజలు, ఇవన్నీ అంటున్నారు. కానీ అదేం కాదండి. అభివృద్ధి కావాలంటే ఎక్కడో ఒక దగ్గర ఏదో తేడా, ఏదో ఒక ఇబ్బంది అనేది ఉంటుంది. అన్నీ కావాలంటే మనకు రావు కదా.
ఓకే
ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది, భోగాపురం ఎయిర్పోర్ట్ రావడం, ఇవన్నీ చాలా మంచి పరిణామాలు.
ఓకే
గూగుల్ సెంటర్ రావడం చాలా అదృష్టం.
ఓకే సార్, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల పదిహేను నెలలు అయింది. ఈ పదిహేను నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడుల రూపంలో రాబడితే ఒక్క విశాఖకే ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడుల రూపంలో వస్తున్నాయి. అందులోనూ డేటా సెంటర్ల రూపంలో మూడు లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు రాబోతున్నాయి. దీన్ని ఎలా చూడాలంటారు?
అది విశాఖ అన్ని రకాలుగా అనుకూలంగా ఉందండి. ఇది ప్లాన్డ్ సిటీ అండి. ఒక పాయింట్ చెప్పాలంటే హైదరాబాద్ అయితే ఓల్డ్ సిటీ కాబట్టి అన్ప్లాన్డ్ అండి. ఇది చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు రూలింగ్ చేసినప్పుడు అవునండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బీజేపీ అధ్యక్షతన జరుగుతున్న కార్యక్రమాలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యే కానీ, ఈ కూటమి ప్రభుత్వం బీజేపీ, జనసేన, టీడీపీ అవ్వచ్చు అండి. అయితే వీళ్ళందరూ ప్లాన్ సిటీ అండి. వైజాగ్ ఏంటంటే అన్ని వనరులు ఉన్నాయండి. నీటి వనరులు కానీ, రోడ్లు కానీ, ఫ్లైఓవర్స్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ ప్రతిదీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంది,
అంటే అన్ని మౌలిక వసతులు, అన్ని మౌలిక సదుపాయాలు ఇక్కడ ఉన్నాయి అంటారు.
ఎక్కువగా ఉన్నాయి. దాని కారణంగానే ఇది ఎంచుకుంటున్నారండి. ప్రతి ఒక్కరు కూడా విదేశీయులు, అదర్ అదర్ కంట్రీస్ పీపుల్ కూడా ఎక్కువ లైక్ చేస్తారు వైజాగ్ అంటే. వైజాగ్ ఒక మంచి ఇమేజ్ ఉందండి.
ఓకే
ఆ ఇమేజ్ని ఇది ప్లస్ చేసుకుని గూగుల్ సెంటర్ రావడం, మెయిన్ విద్యావేత్తలు మా మా తర్వాత తరం అయినా సరే మా మా పిల్లల తరం కూడా చాలా బాగా దీన్ని ఉపయోగించుకుంటారు వాళ్ళకి.
ఓకే మీరు ఇందాక చెప్పినట్లుగా నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే IT minister అయినటువంటి నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా వాళ్ళు అడుగులు వేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఆ గూగుల్ ద్వారా ఇక్కడ బిగ్గెస్ట్ డేటా సెంటర్ అయితే ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. అయితే గూగుల్ డేటా సెంటర్ విశాఖకు గాని వస్తే ఇక్కడ పర్యావరణం దెబ్బతింటదని, నీటి కొరత వచ్చేటువంటి అవకాశం ఉందని, విద్యుత్ కొరత వచ్చేటువంటి అవకాశం ఉందంటూ కూడా కొంతమంది వైకాపా నేతలు అయితే దీని మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. వాటిని ఎలా చూడాలంటారు?
అది కరెక్ట్ కాదండి. అభివృద్ధి చేయలేక ఈ మాటలు తప్ప ఏం కాదండి. సింపుల్ గా చెప్పాలంటే అభివృద్ధి చేయలేక చేసిన చూసి మాటలు తప్ప, ఒక మాటలు చెప్పాలంటే ఇవన్నీ విశ్లేషకులు ఆలోచించకుండా ఇక్కడ పర్మిషన్స్ ఇవ్వరు కదండి. విశ్లేషకులు కానీ, నాయకులు కానీ, లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద విద్యావేత్తలు ఉన్నారు. ప్రజలకు ఇబ్బంది, పర్యావరణకు ఇబ్బంది అన్నప్పుడు ఎందుకు ఇస్తారండి పర్మిషన్? ఇవ్వరు కదా. అవన్నీ దృష్టిలో పెట్టుకుంటారు కదా. ఒక్కొక్కరు ఒక వెర్షన్లో మాట్లాడతారు. మాట్లాడడం అంటే అభివృద్ధి కుంటుపరచడానికి కొందరు మాట్లాడతారు, లేదంటే ఇది వచ్చిందని చూడలేక కొందరు అంటారు, లేకపోతే మా రూలింగ్ రాలేదు ఈ రూలింగ్ అది అనుకోవచ్చు. అది ముఖ్యం కాదండి. ప్రజలకు ఉపయోగకరంగా ఉందా లేదా అన్నది ఆలోచించాలి. రేపు ఒక విధంగా ఆలోచించాలంటే ప్రజల గురించి ఆలోచిస్తే మంచిదన్న ఉద్దేశం నా ఉద్దేశం. గూగుల్ సెంటర్ అవని ఏదవని టెక్నికల్గా కానీ ఏదైనా అభివృద్ధి చెందాలంటే ప్రజల గురించి ఆలోచించాలి తప్ప మామూలుగా ఏదో ఒకరి మీద మనం కామెంట్ చేయడం అన్నది అది కరెక్ట్ కాదండి. విశ్లేషకులు అందరూ ఆలోచించడం చేస్తారు, లేకపోతే చేయరు కదండి.
అది.
Thank you sir.
Thank you thank you.
నమస్తే సార్.
నమస్తే అండి, నాది విశాఖపట్నం జిల్లా అనంతపురం మండలం.
ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి. విశాఖపట్నం జిల్లా అనంతపురం, మా పెద్దపాలెం గ్రామం. ప్రెసిడెంట్ మా అనంతపురం మండలంలో ఈ డేటా సెంటర్ రావడం అనేది మా అనంతపురం మండలంలో అందరూ చేసుకున్న అదృష్టం సార్. ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక పాదాభివందనం చెప్పాలి సార్. ఎందుకంటే మా ఏరియాలో ఒక హైదరాబాద్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేశారో అంతకంటే ఎక్కువగా డెవలప్మెంట్ మాకు అవడానికి అవకాశం ఉంది. తర్వాత మా పిల్లల ఫ్యూచర్ ఇంకా మారింది, మా ఫ్యూచర్ కూడా మారాయి. ఇక్కడ అభివృద్ధి పదం అనేది ఇంకా ఎక్కువగా జరుగుతుంది. అన్ని సిటీల మీద మాది కూడా బిగ్గెస్ట్ సిటీ కూడా అవుద్దని మేము చాలా ఆశిస్తున్నాం.
సార్, రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరం అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దుకోబోతుంది. అందులో భాగంగానే గూగుల్ సంస్థ ఇక్కడ డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతుంది. గూగుల్ సంస్థ ఆ డేటా సెంటర్ కోసం ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయల మేర ఇక్కడ పెట్టుబడి పెట్టబోతోంది. అలాగే ప్రత్యక్షంగా పరోక్షంగా లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభించబోతూ ఉన్నాయి. దీన్ని ఎలా చూస్తారు సార్?
మేము చాలా ఆనందంగా చూస్తాం సార్. ఎందుకంటే ఇంతవరకు మా చుట్టుపక్కల ఉన్న పిల్లలు అందరూ కూడా ఇంజనీర్లు చేసి ఖాళీగా ఉండి అమెరికాలు వెళ్ళి ఉద్యోగాలు లేక మీ చాలా ఇబ్బందులు పడి వెనక్కి వచ్చి లాస్ట్కి అక్కడ ఉద్యోగాలు పోయి ఫ్లైట్ టికెట్ కూడా కట్టుకోలేని పరిస్థితులు ఏర్పడింది. కానీ ఈ డేటా సెంటర్ రావటం వల్ల మా పిల్లలు మా ఇంట్లో ఉన్నట్టు ఉంటూ ఉంటారు, ఇక్కడ ఉద్యోగం చేసినట్టు ఉంటుంది, మా పిల్లలు మేము కళ్ళ ముందు చూసుకున్నట్టు ఉంటుంది. ఇవన్నిటికంటే అభివృద్ధి పదం అనేది సిటీ లిమిట్స్లో కంటే చాలా ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. అందువల్ల నారా చంద్రబాబు నాయుడు గారిని మాత్రం చాలా విజన్ నాయకుడు అండి. ఆయన నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే హైదరాబాద్ సిటీ ఎంత డెవలప్ అయినా అంతకు వంద రెట్లు డెవలప్మెంట్ అవ్వడానికి ఉంది. తర్వాత ఇది ఆసియాలోనే చాలా పెద్ద డేటా సెంటర్గా ఇది మాకు అభివృద్ధి చెందుతుంది. అసలు మాకు ఈ తర్లువాడ గ్రామం అంటే ఇప్పుడు సిటీ లిమిట్స్ మీద అది మాకు పాతపట్నం, ఇది కొత్తపట్నంగా అవుద్దండి. ఎందుకంటే మాకు విలేజ్లో ఉన్న ఇది మాకు పెద్ద సిటీ కింద ఏర్పడుద్దండి. అందువల్ల మాకు ఈ లోకల్గా ఉన్న గంటా శ్రీనివాసరావు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాలి సార్. ఆయన కృషి కూడా ఉంది. ఇక్కడ ఈ తర్లువాడలో ప్రజలకు కూడా మా రిక్వెస్ట్, మా ప్రజలతో రిక్వెస్ట్ ఏంటంటే ఈ గూగుల్ డేటా సెంటర్ రావటం వల్ల మన పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. దయచేసి అర్థం చేసుకొని మనం ల్యాండ్స్ ఇచ్చినా, ఎక్విజిషన్ చేసినా, ఏది ఇచ్చినా మనం గవర్నమెంట్ సహకరించి మనం ఇచ్చిన రోజు మన పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. లేనిపోయిన ఎవరో మాటలు వినటం, అది మనం ఇవ్వకపోవడం వల్ల మన భవిష్యత్తు, మన డెవలప్మెంట్ మనం దూరం చేసుకునే వాళ్ళు అవుతాం. మన పిల్లలు ఎక్కడికో వెళ్ళి లక్షల లక్షలు అప్పులు చేసి మనం ఎక్కడికో పంపించడం, వాళ్ళకి సరైన ఉద్యోగం లేకపోవటం, వాళ్ళ ఇబ్బందులు పడడం జరుగుతుంది. అందువల్ల ఎవరో చెప్పారని కాకుండా మన ఇండివిజువల్గా మనం ఆలోచించి మనం అభివృద్ధి పదంలో మనం నడిస్తే, మన భూములు మనం ఇచ్చి మనం ఎవరి మాట వినకుండా కరెక్ట్గా నడగలిగితే ఇక్కడ డేటా సెంటర్ స్టార్ట్ అవ్వడం, మంచి అభివృద్ధి చెందడం, ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి రావడం, మనకి ఉద్యోగాలు అంటే మనం ఇప్పుడు మనం అమెరికాలో వెళ్తున్నాం అండి, అమెరికా నుంచి మనకు రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది చాలా సంతోషకరం సార్. మన ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడుకి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
ఓకే సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఈ పదిహేను నెలల కాలంలో చూసుకున్నట్లయితే పన్నెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడుల రూపంలో వస్తే కేవలం విశాఖ కేంద్రంగా చేసుకుని ఆరు లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు అయితే వస్తూ ఉన్నాయి. డేటా సెంటర్ల రూపంలో మూడు లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు అయితే నిజంగా ఇప్పటివరకే ఆ, వచ్చాయి, రాబోతున్నాయి కూడా. అయితే రాష్ట్రాభివృద్ధే లక్ష్యంగా చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అడుగులు వేస్తూ ఉంటే, అందులో భాగంగా డేటా సెంటర్లను తీసుకొస్తూ ఉంటే, ఈ డేటా సెంటర్ వల్ల పర్యావరణం దెబ్బతింటదని, నీటి కొరత వచ్చేటువంటి అవకాశం ఉందని, విద్యుత్ కొరత వచ్చేటువంటి అవకాశం ఉందంటూ కూడా ప్రతిపక్షాలకు చెందినటువంటి కొంతమంది నేతలు వీటి మీద ఆరోపణలు, విమర్శలు చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
ఇది ఎలా చూడాలంటే అభివృద్ధి పదం అనేది కొంతమంది కిట్టగా అది అభివృద్ధి చేయక ఇది రాంగ్ డైరెక్షన్ చెప్తున్నారండి. అదంతా చాలా తప్పు. ఏదైనా ప్రజలకు ఉపయోగపడిన దానికి మనకి రాజకీయాలతో సంబంధం లేకుండా, పదవులతో సంబంధం లేకుండా మన పిల్లల అభివృద్ధి కోసం మనం చేసుకుంటే రేపు ఫ్యూచర్ భవిష్యత్తు ఉంటుంది. అలాగే ప్రత్యేకంగా మోడీ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి సార్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఏది రిక్వెస్ట్ చేసినా ఆయన ఏది కాదనకుండా మన ఆంధ్ర డెవలప్మెంట్ విషయంలో ఆయన మనకి ముందంజ నడుస్తూ మనకి మంచి అభివృద్ధి పదం కూడా ఆయన చేస్తున్నారు. ఆయనకు కూడా ప్రత్యేక మన ఆంధ్ర తరపున కూడా ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నా sir.
Okay sir, thank you.
Thank you.